అదే ఫార్ములాని ఫాలో అవుతున్నారు వాళ్ళు.
హ్మ్.
దాని మీద ఆనాడేమో గంభీర స్టేట్మెంట్లు ఇచ్చిన బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ముసలి కన్నీరు గారుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
తప్పది.
హ్మ్.
ఆ రోజు నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని.
హ్మ్.
అదేమంటే వీళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ వాళ్ళు మా దగ్గర లాగలేదా చీల్చేయలేదా అంటారు.
హ్మ్.
కాంగ్రెస్ చీల్చి ఎన్నికల్లో పోటీ పెట్టి గెలిచింది, అక్కడ గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి బీఆర్ఎస్ని టీఆర్ఎస్ని చీల్చాడు, చీల్చి ఎన్నికలకి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
మొత్తం పోయినటువంటి వాళ్ళు ఐదుగురు ఓడిపోయారు కూడా అప్పుడు, కానీ ఏడుగురు గెలిచారు.
హ్మ్. హ్మ్.
అది చీల్చడం అంటే నీకు దమ్ముంటే ఆ పని చేయాలి.
హ్మ్.
నువ్వు అట్ట చేసావా? రాజీనామా చేయించావా తీసుకున్నావా కాంగ్రెస్ నుంచి కానీ, అప్పుడు టీడీపీ వాళ్ళని తీసుకున్నప్పుడు కానీ అడ్డగోలుగా చేసి పడేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ నీకు మాట్లాడే నైతిక అర్హత ఎక్కడ ఉంటుంది ప్రాక్టికల్గా?
హ్మ్.
అది అనైతికత కాన్సెప్ట్తో హడావిడి ఉంటుంది. అది పక్కన పెడితే బేసిక్గా ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఇవాళ చేర్చుకుని పరువు తీసుకోదు నాకున్న అవగాహన మేరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది సొంతగా ఎస్టాబ్లిష్ అవుతుంది.
హ్మ్.
అయితే గీతే ఇందులో నుంచి వస్తానన్న నాయకుల్ని తీసుకుంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు మొన్నటిసారి ఎంపీ ఎలక్షన్స్కి ముందు ఎవరున్నారు అభ్యర్థులు అనుకున్నారు, అకస్మాత్తుగా బీఆర్ఎస్ సిట్టింగ్లో వెళ్ళిపోయి చేరారుగా బీజేపీలో, గెలిచారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి ఎవరు ఇంతకుముందు అందులోంచి వచ్చిన ఆయనే కదా, డీకేఆర్ని ఎవరు కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆవిడే కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
ఇట్లా అవకాశాలు రాలేదా బేసిక్గా?
హ్మ్.
అట్లా తీసుకుని బీఆర్ఎస్ బలహీన పడితే అందులో వాళ్ళకి గట్టి లేక నా తన దగ్గరికే వచ్చేటట్టు చూసుకుంటుంది. కానీ విలీనం చేసుకుంటే ఏమైపోద్ది, ఆల్టర్నేటివ్ ఉండదు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఆల్టర్నేటివ్ అవుతుంది.
అప్పుడు రెండు జాతీయ పార్టీల మధ్య పోరాటమే ఉంటది తెలంగాణలో.
అవును కరెక్టే, కానీ అక్కడ దీని ఇంపాక్ట్ ఏమవుతుంది రేపు పొద్దున భవిష్యత్ రాజకీయంలో దెబ్బ దానికి అవుతుంది బీజేపీకి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ప్రత్యర్థి అనేది మిగలదు.
హ్మ్. హ్మ్. అంటే ఇంక కాంగ్రెసే ప్రత్యర్థి అవుతారు. ఇంక ఇంక ప్రత్యర్థి ఎందుకు లేకుండా?
అదే నేను అంటుంది, అది తప్పు అంటున్నా.
హ్మ్. అంటే ఒక రకంగా ప్రత్యర్థులు క్లియర్ చేసుకోవడం కూడా బెటర్.